ఊర్లో అమ్మవారి జాతర జరుగుతూ ఉంటుంది. అలా అమ్మవారి జాతర జరుగుతూ ఉండగా అక్కడికైతే అందరూ కూడా వచ్చి అమ్మవారి జాతరలో పాల్గొంటారు. ఇక అందరూ కూడా ఆ వేషాలు అన్నీ చూసి చాలా సంతోషిస్తారు. ఇక రమ్య, బుజ్జి అలాగే మల్లిక వాళ్ళిద్దరిని తీసుకుని వచ్చి అక్కడ ఉన్న అమ్మవారిని అయితే చూపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదికేశవ వస్తాడు. ఆదికేశవ రావటంతో అది చూసి అక్కడ ఉన్న రమ్య వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బుజ్జి, మీ నాన్న వచ్చేసాడురా, పదరా వెంటనే మనం వెళ్ళి దాక్కుందామంటూ మల్లికాని బుజ్జిని తీసుకుని రమ్య అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ రమ్య మల్లికాని తీసుకుని ఎక్కడికి వెళ్ళిందో అంటూ అక్కడికి వచ్చి మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మల్లిక, బుజ్జి, రమ్య వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే వాళ్ళని తీసుకుని వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుంటుంది. అలా దాక్కుని వాళ్ళని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. నెతుకుతూ ఉండగా అక్కడ ఉన్న రమ్య చాటుగా చూస్తూ ఆదికేశవకు దొరకకుండా తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. అలా ఆదికేశవ అయితే మొత్తం జాతరలో నెతుకుతూ ఉంటాడు. రమ్య మాత్రం పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి చాటుగా అయితే ఆదికేశవని చూస్తూ తనను వాళ్ళని చూస్తున్నాడా లేదా అని చెప్పి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ అక్కడ ఉన్న రమ్య వాళ్ళని గమనించక మొత్తం అంతా కూడా నెతుకుతూ ఉంటాడు. అసలు రమ్య మల్లికా బుజ్జీలను తీసుకొని ఎక్కడికి వెళ్ళింది, రమ్య ఏం చేయబోతుంది అంటూ ఆదికేశవ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అలా ఆదికేశవ అయితే రమ్య కోసం అక్కడే అలా వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అదే జాతరకైతే కారులో మైసమ్మ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రావటంతో అక్కడ ఉన్న రమ్య అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళెందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మైసమ్మ అలాగే గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా అక్కడ జాతరలోనికి వచ్చి మల్లికని తీసుకుని వెళ్ళిపోవాలని అనుకుంటారు. ఇక గౌతమ్ మైసమ్మ వాళ్ళిద్దరూ కూడా కారు దిగి వస్తూ ఉంటారు. అది చూసి రమ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే వీళ్ళిద్దరిని తీసుకుని నేను ఇక్కడ నుండి దూరంగా పారిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మైసమ్మ గౌతమ్ వాళ్ళిద్దరూ కూడా కారు దిగి అలా వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా అక్కడ జాతర అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఆ జాతరలో మొత్తం అంతా కూడా మైసమ్మ నెతుకుతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఒక పక్క, మైసమ్మ ఒక పక్క, ఆది ఆదికేశవ ఒక పక్క నెతుకుతూ ఉన్నా సరే రమ్య అయితే బుజ్జిని మల్లికని తీసుకొని దూరంగా వెళ్ళిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.